ఉదయకాల ప్రార్ధన. కనులు మూసుకుని చేతులు జోడించి ప్రార్థించుకుందాం. ఆది అంత్యము లేనటువంటి నా తండ్రి, మీకే వేలాది వందనాలు ప్రభువా. మహోన్నతుడగు దేవా, మహిమగల నా తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. అబ్రహాము దేవా, ఇసాకు దేవా, యాకోబు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. భూమి ఆకాశమును సృష్టించిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నిన్నటి దినమంతా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. రాత్రి అంతా మీ రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడినందులకు మీకే వేలాది వందనాలు ప్రభువా. అయ్యా, మా ప్రార్థన ధూపం వలె మీ సన్నిధికి చేరుకుంటుంది అని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు నన్ను పిలుతువేని నేను నీకు జవాబు ఇత్తును అని ఇర్మియా ముప్పై మూడో అధ్యాయము మూడో వచనము ద్వారా మాకు వాగ్దానం ఇచ్చిన నా దేవ, మీకే వందనాలు ప్రభువా. అయ్యా, మా సమస్యలతో మిమ్మల్ని పిలుస్తున్నాము తండ్రి, మాకు జవాబు ఇవ్వండి ప్రభువా. ఈ సమయంలో నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్నటువంటి వారి ప్రార్థనను ఆలకించండి ప్రభువా. ఈ దినమంతా మాకు కాపుదలుగా ఉండండి ప్రభువా. మీ చిత్తానుసారం మమ్మల్ని నడిపించండి ప్రభువా. అయ్యా, మా బిడ్డల కొరకు మీ పాదాలను పట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి మంచి భవిష్యత్తును దయచేయండి ప్రభువా. మా ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా. వాన చినుకు భూమిపై పడి ఎలా ఫలిస్తుందో మీ వాక్యం విన్న మా జీవితాల్లో కూడా ఫలింపచేయండి ప్రభువా. యవ్వనస్తుల కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. వారు దారి తప్పకుండా మీ కాపుదల్లో ఉంచుకోండి ప్రభువా. తొంభై ఒకటవ కీర్తన ప్రకారం మమ్మల్ని కాపాడుతున్న ప్రభువా, మీకే వందనాలు. ఇవన్నీ యేసుక్రీస్తు ఉన్నత నామాన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.